అవుట్డోర్ షూటింగ్స్ వెళ్ళినప్పుడు ఈ మధ్య కొంతమంది చాలా సీనియర్ యాక్ట్రెసెస్ చెప్తున్నారు, మీటూ మూమెంట్ లాగా అర్ధరాత్రి తలుపు చప్పుళ్ళు అవుతాయి, బలవంతపు కాల్స్ మెసేజెస్ ఉంటాయి, ఇంకేవో ఉంటాయి అని చెప్పి. నిజంగా లొకేషన్స్లో యూనిట్లో అంతమంది ఉన్న చోట ఒక యాక్ట్రెస్ పైన హీరో కావచ్చు, డైరెక్టర్ కావచ్చు, లేదంటే మరొక ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్ ఎవరన్నా కావచ్చు, అలాంటివి ఉంటాయా నిజంగా, లేకపోతే వీళ్ళంతా పబ్లిసిటీ కోసం చెప్తున్నారా?
అంటే షూటింగ్ లొకేషన్లో ఏముండదు. షూటింగ్ లొకేషన్ షూటింగ్ లొకేషన్లానే నార్మల్గా ఉంటుంది. షూటింగ్ ఫినిష్ అయిపోయిన తర్వాత హోటల్ రూమ్స్కి వస్తారు కదా. సో హోటల్ రూమ్స్కి వచ్చినప్పుడు ఎవరి రూమ్లో వాళ్ళే ఉంటారు. ప్రతి ఒక్కరు డోర్ తీసుకొని వచ్చి బయట కారిడార్లో చూస్తూ ఉండరు కదా.
అవును.
సో అలాంటప్పుడు జరుగుతాయి.
మీరు లొంగిపోలేదు సరే, మీరు కమిట్మెంట్ ఇవ్వలేదు సరే, మీరు ఎక్కడా కాంప్రమైజ్ కాలేదు సరే, మీకు ఇలాంటి వేధింపులు ఎదురయ్యాయా అవుట్డోర్కి వెళ్ళినప్పుడు కానీ లేకపోతే ఇంకెక్కడికైనా వెళ్ళినప్పుడు కానీ?
యాక్చువల్లీ ఈ ప్రశ్న ఇంతవరకు ఎవరు అడగలేదు. You are the only one అడిగింది. వేధింపులు కాదు కానీ లైక్ మామూలుగా ఒకసారి ఒక మూవీ షూటింగ్కి వెళ్ళినప్పుడు కెమెరామెన్ మాధవి మాట్లాడదాం రా అని జస్ట్ పిలిచారు. మనం మామూలుగా ఇట్లా క్యాజువల్గా కూర్చొని మాట్లాడుతూ ఉంటాం కదా. సో మాట్లాడుతూ ఉన్నప్పుడు he try to do something. I said I didn't expected from my cinematographer.
మీకన్నా చాలా పెద్దవాడా? మీ ఏజ్ గ్రూప్ అయినా అప్పుడు?
ఆబ్వియస్లీ పెద్దవాడు ఉంటాడు. ఇది it was happened 10 years back కదా అప్పుడు.
Okay okay okay.
So that was surprising thing and I said no no I'm going, మా మమ్మీ ఉంది రూమ్లో, నేను వెళ్ళాలి, మళ్ళీ ఇప్పుడు పడుకుంటే నేను మార్నింగ్ షూటింగ్కి లేవలేను అని. And he said sorry, అంతే. అలా అలా అంటే మనం అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ కొన్ని జరుగుతాయి. వచ్చి రూమ్ డోర్స్ కొట్టి నాకు అలాంటి ఎక్స్పీరియన్స్ అవ్వలేదు. ఎందుకంటే జరగంది మనం ఈవెంట్స్కి వెళ్ళినప్పుడు జరిగింది కరెక్ట్. My God horrible అసలు ఎంత సేపు కొట్టారంటే వాళ్ళ పేషెన్స్ అసలు. లిటరల్లీ నేను ఇంకొక అమ్మాయి ఉన్నాం, ఇద్దరం ఉన్నాం.
ఓకే.
I think నేను నా రూమ్లో ఉన్నా, ఇంకొక అమ్మాయి తన రూమ్లో ఉంది. కీప్ ఆన్ అంటే ఆపోజిట్ ఆపోజిట్ రూమ్లో ఉన్నాం. నా డోర్ కాసేపు నాక్ అవుతుంది, ఆ అమ్మాయి డోర్ కాసేపు నాక్ అవుతుంది అని ఇంటర్కామ్ చేసుకున్నాము. నా రూమ్ నాక్ చేస్తున్నారు బేబీ అంటే, వెయిట్ వెయిట్ ఇప్పుడు నా రూమ్ నాక్ చేస్తున్నారని వినిపిస్తూ ఉంటుంది కదా, ఆపోజిట్ రూమే కదా నాక్ చేసింది.
అవును.
Open the door, open the door, please open the door అని వినిపిస్తూ ఉంటాయి. సి హోటల్ రూమ్లో అయినా పెద్ద మనకు పైన సౌండ్ అయినా పక్కన సౌండ్ అయినా వినిపిస్తూనే ఉంటుంది.
అది ఇండియాలో జరిగిందా అబ్రాడ్లోనా?
ఇది వచ్చేసేసి తెలుగు వాళ్ళే, బయట వాళ్ళు ఎవరు ఉండరు కదా, మన తెలుగు వాళ్ళతోనే జరిగింది ఇది.